Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. అందరు బాగున్నారా నా ప్రియ సహోదరులారా? చక్కగా క్రిస్మస్ జరుపుకున్నారా అని అడగను, కానీ క్రిస్మస్ ద్వారా ఏం నేర్చుకున్నారు అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన దైవత్వాన్ని ఎంతవరకు అర్థం చేసుకున్నారా అని మాత్రం అడగడానికి నేను ముందుకు వస్తున్నాను. క్రిస్మస్లో క్రీస్తు ప్రధాన అంశంగా ఉండాలి. మరి క్రీస్తును ఆరాధించాలి, ఆయన్ని ఘనపరచాలి. అది పోనిచ్చి ఈ భూమి మీద ఏదేదో భౌతికమైన చేసుకొని తిని త్రాగి సుఖించడానికి కాదు. క్రిస్మస్ అంటేనే క్రీస్తును ఆరాధించుట. మరి ఎంతమంది మీరు క్రీస్తును ఆరాధించారో నాకు తెలియదు, కానీ మరి అలా ఆరాధించుంటే మీరు ధన్యులు. అలా కాకుండా ఆచారపూర్వకంగా ఏదో క్రిస్మస్ రోజు చర్చికి వెళ్ళాలి, దేవుని దండం పెట్టుకు రావాలి అని చెప్పి ఆచారపూర్వకమైన విధానాలు ఎవరైనా చేస్తూ ఉంటే అది సరైన భక్తి కాదు. కాబట్టి ప్రతిరోజు అంటే మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉదయించడం ఎంత దీవెనంటే అది మామూలు దీవెన కాదు. నా ప్రియ సహోదరులారా, జాగ్రత్త పడదాం. ప్రభుని ఆచారపూర్వకంగా ఏదో సంవత్సరానికి ఒకసారి ఆరాధించడం కాదు, కానీ ఆయన మన హృదయంలోకి వస్తే నిత్యం పండగే. అర్థమైందా? మన పాపం నుండి విడుదల పొందుతాం, ఎంతో నెమ్మది ఉంటుంది, ఎంతో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఇవన్నీ లోకస్తులు చూడాలి. ఈయన నిజముగా లోకరక్షకుడని సుఖారు ప్రాంత గ్రామస్తులు తెలుసుకున్నారు, ఈయన నిజముగా లోకరక్షకుడని. మరి నీకు అర్థమైందా? అర్థమైతే మే గాడ్ బ్లెస్ you. అర్థం కాకుండా అర్థం చేసుకోరండి. నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని చూస్తాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము, 12వ అధ్యాయము, 12వ అధ్యాయం రండి చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 13వ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. సొలొమోను అనేటువంటి ఒక గొప్ప రాజు తనకు దేవుడు తెలియపరిచిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద మానవునికి దేవుడు చెప్పిన ప్రప్రథమైన విషయం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. అన్నీ చూశాడు ఈ సొలొమోను మహారాజు గారు. తిన్నాడు, తాగాడు, తనకు కావలసినంత అనుభవించాడు, అంత అనుభవించాడు. చివరికి ఒక మాట చెప్పగలిగాడు, సామెతల గ్రంథము, పరమగీతాలు, ప్రసంగి గ్రంథాలు, నిజంగా ఈ మూడు గ్రంథాల ఆయన రచించినట్లు మనం చూస్తాం. అయితే ప్రియ సహోదరులారా, చివరికి ఆయన చెప్పిన మాట ఏంటంటే, మానవ కోటికి విధి ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండమే. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఈ ఈ ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరమైన వ్యక్తులు నేను చెప్తున్నాను. భయభక్తులు కలిగిన వారు, దేవుడంటే భయము భక్తి కలిగి ఉండటం ద్వారా ఎంత క్షేమమో తెలుసా? ఈరోజు భయం భక్తి లేక బయట ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. తల్లిదండ్రులు అంటే పిల్లలకు భయం లేదు, గురువులంటే పిల్లలకు భయం లేదు, ముఖ్యంగా దేవుడంటే భయం లేదు. దేవుని ఎరగని తరాలు వస్తున్నాయి. ఎంతో ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. అరే, ఈ తప్పు చేయొచ్చా చేయకూడదా, దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు అన్న భయం లేకుండా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా తిరిగేటువంటి సమాజాలు తయారవుతున్నాయి. న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాను. ఆ తరం వారు తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా పుట్టి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. దేవుణ్ణి, దేవుని కార్యాలు ఎరగని వారు భూమి మీద ఉంటే వారి వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఈరోజు నీకు దేవుడు అర్థం కాకపోతే నీ వల్ల ప్రయోజనం ఏం లేదు. సృష్టికర్త ఉన్నాడు, ఆ సృష్టికర్త నీకు అర్థం కాకపోతే నీ వల్ల ప్రపంచానికి ప్రయోజనం లేదు, దేశానికి ప్రయోజనం లేదు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి ద్వారా దేశానికి ప్రయోజనం, ప్రపంచానికి ప్రయోజనం. అర్థమైంది నేను చెప్పేది? ఒకవేళ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ ద్వారా అనేకులు దీవించబడతారు. బైబిల్లో నా ప్రియ సహోదరుల, మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. అర్థం కావడానికి, ఎందుకంటే ఈ రోజుల్లో ఆ భయము ఆ భక్తి లేని వారు ఎక్కువ మందిని మనం చూస్తాం. అర్థమవుతుందా? భయభక్తులు గల వారి ద్వారా ప్రపంచానికి ఎంత క్షేమము, ఎంత ఆదరణ. అర్థమవుతున్న ప్రియ సహోదరులారా? యోసేపు గారు అంటారు, ఆదికాండం 42వ అధ్యాయం 18వ వచనంలో యోసేపు గారు ఇలా అన్నారు, నేను దేవునికి భయపడువాడను. ఎప్పుడైతే ఆయన దేవునికి భయపడుతూ వచ్చాడో ఆయన దేవుడు అంచెలంచెలుగా ఎంత దీవించాడంటే ఆయన ఉన్నత స్థానంలో ఉంచాడు. ఐగుప్తులోనే, తన దేశంలో కాదు. కాబట్టి అనేకుల్ని పోషించే పోషణకర్తగా, జ్ఞానవంతుడిగా అంటే అనేకులు కూడా ఆయన చూసినప్పుడు ఆనందపడ్డారు. ఆయన జీవితాన్ని చూసినప్పుడు ఎంతగా అంటే ఇక ఒక మాటలో చెప్పలేము. చదవండి ఆదికాండము 41వ అధ్యాయం నేను చదువుతున్నాను. 41వ అధ్యాయము 37 నుంచి చదువుతున్నాను. ఆ మాట ఫరో దృష్టికినే తన సేవకుల సమస్త సేవకులు యుక్తముగా ఉండెను గనుక అతడు తన సేవకులు ఇతని వల్ల దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా నేను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడినై ఉందునని యోసేపుతో చెప్పెను. దేవుడు తన యందు భయభక్తులు గల వారిని ఎంతగా దీవిస్తున్నాడు చూడండి, ఎంతగా తన కృపలో హెచ్చిస్తున్నాడు. కాబట్టి దేవునికి ఎవరు కావాలంటే అబ్రహాము లాంటి భయభక్తులు కలిగిన వారు కావాలి. కాబట్టి యోబు లాంటి భయభక్తులు కలిగిన వారు కావాలి. యోసేపు లాంటి భయభక్తులు కలిగిన వారు కావాలి. భయము భక్తి లేకుండా తిరిగే వాళ్ళు కాదు. అర్థమైందా? కాబట్టి నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అని ఉంది. భయభక్తులు కలిగి ఉండడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అది అబ్రహాం గారు పొందారు. అది బైబిల్లో భక్తులు యోబు గారు పొందారు. అలా అంటే యోసేపు గారు పొందారు. అలా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆయన ప్రజలైన వారందరూ కూడా, అలా నోవాహు కూడా ఎంతో భయభక్తులు కలిగిన వాడు. ఇలా ఎంతోమంది వారి ద్వారా, ఆ భయభక్తుల ద్వారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. నేను బైబిల్లో అపోస్తుల కార్యంలో ఒక మాట చెప్తాను. అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో 10వ అధ్యాయము నేను చదువుతున్నాను. 10వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఇటలీ పటాలమైన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలను భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడి ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. కొర్నేలు గారికి ఎంత భయభక్తులు ఉన్నాయి. ఇంటి వారందరితో కూడా దేవుని సేవిస్తున్నాడు, దేవుని పూజిస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు. నిజంగా తద్వారా ఎంతో ఘనపరచబడ్డాడు కొర్నేలు గారు. కాబట్టి మానవ కోటికి విధేంటంటే దేవుని యందు భయభక్తులు, పాపముకు దూరంగా వెళ్ళాలంటే భయభక్తులు ఉండాలి. అర్థమైందా? అందుకే ఆ భయభక్తులు యోసేపుకు ఉన్నాయి కాబట్టి పాపం నుండి పారిపోయాడు. ఆ భయభక్తులు అబ్రహాముకు ఉన్నాయి కాబట్టి దేవుడు చెప్పింది చేశాడు. ఆ భయభక్తులు ఇలా యోబుకున్నాయి గనక నోటి మాటతో కూడా చిన్న చిన్న బలహీనతలు ఉండొచ్చేమో కానీ దేవుని కొరకే బ్రతికాడు. దేవుని కొరకే. చివరిలో అన్నాడు, అయ్యా నా ఊహకు మించిన విషయాలు నేను ఏదో మాట్లాడేశాను, నన్ను మన్నించని పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే భయభక్తులు ఉన్నాయి. తన జీవితంలో ఏం జరిగినప్పటికీ కూడా నిందించట్లేదు. ఎంతో భయభక్తులు కలిగిన వాడు దేవుడు అంటే. అరుణోదయమున లేచి తన పిల్లల కొరకే ఎక్కడ దేవుని దూషిస్తారేమని చెప్పి ఎంత భయభక్తులు చూడండి. అరుణోదయం లేచి బలిచ్చి తన పిల్లల విషయమై ఎంతో జాగ్రత్త తీసుకున్నాడు, ఎంతో కేర్ తీసుకున్నాడు. మరి ఈరోజు మన పరిస్థితి ఏంటి? కాబట్టి సొలొమోను గారు చెప్తున్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే, ఆయన కట్టడలు అనుసరించి నడుచుకుంటే మానవ కోటికి విధి, ఇంకేం లేదు. కాబట్టి భయభక్తులు కలిగి ఉందామా? ప్రభు మనల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకు స్తుతిస్తూ, నీ యందు భయభక్తులు కలిగి నీ కొరకు ఈ భూమి మీద జీవించడానికి మా అందరికీ దయచేయండి. భయభక్తులు లేకుండా ఇష్టానుసారంగా ఎవరైతే తిరుగుతున్నారో వారితో మాట్లాడండి నాయన. నీ యందు నిత్యం భయభక్తులు కలిగి ఉండు ద్వారా నాయన మా చుట్టూ నీ దూతలు ఉంటారు. నీ పిన్నలేం పెద్దలేం ఆయన భయభక్తులు కలిగిన వారికి ఆయన ఆశీర్వదించును. అవును తండ్రి, నీ ఆశీర్వాదం మా మీద ఉంటుంది, నీ కృప మా మీద ఉంటుంది. సమస్త విషయాల్లో మీరు మమ్మల్ని హెచ్చించే దేవుడు ఎందుకు స్తుతిస్తూ, నీ యందు మా ప్రియులందరూ మేమందరం కూడా భయభక్తులు కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసు ప్రభునామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.